హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిన్న నేనండి వెన్నపూస చేశాను. ఇంతకుముందు చెప్పాను కదా నేను వారం వారం నేను ఇంట్లో వెన్నపూస చేస్తానండి అని. నిన్ననే పిల్లలకి నెయ్యి అయిపోయిందని చెప్పేసి వెన్నపూస చేశాను. కంపల్సరీ వెన్నపూస చేశానంటే మజ్జిగ దోశలే తెల్లారి మా ఇంట్లో. అదిగోండి దోశలు వేస్తున్నాను. అమ్మా ఈ ఫోన్ పక్కన పెట్టేయండి అమ్మా. ఓకేనా? ఇదేనమ్మా వేసుకో. మన సబ్స్క్రైబర్లు రసం పొడి ఎలా పెట్టాలమ్మా అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఈరోజు నేను రసం పెట్టి చూపిస్తాను. అయితే పనిలో పని మా అబ్బాయి కూడా అడుగుతున్నాడులేండి, అమ్మ జలుబు చేసిందమ్మా, నువ్వు మిరియాల చారు పెట్టి చాన్నాళ్ళు అయింది, మరి ఈరోజు చేయొచ్చు కదా అని అడిగాడు. నిన్నే అడిగాడు. సరే రేపు చేస్తానులేయ్యా అని చెప్పాను. అందుకే ఈరోజు రసం పెట్టబోతున్నా. అంటే ఒకసారి రసం ఒకసారి మిరియాల చారు అంటుంది ఏంటి విజయమ్మ అనుకుంటున్నారా? అదే రసం అదే మిరియాల చారు అండి. మేమైతే మిరియాల చారు అనే అంటాము. కానీ చాలామంది పలకడానికి ఈజీగా ఉంది కదా అని అంటున్నారో ఏమో, రసం రసం అంటారు. మనకు కూడా పలకటం ఈజీగా ఉంది కదా, రెండు అక్షరాలేగా, రసం అనేద్దాం, ఏం పోయింది, పేరు ఏదైతే ఏం టేస్ట్ బాగుంటే చాలు కదా. ఇది నేను చాలా బాగా చేస్తానండి. ప్రతిదీ విజయం ఇలాగే చెప్తుంది అనుకోకండి, నేను బాగా చేయగలిగిందైతేనే మీకు చేసి చూపిస్తున్నాను, చేయలేనిదైతే అసలు చేయనండోయ్. ఈ రసంలో మనం ఎక్స్పర్ట్లంలేండి. నేను ఇవాళ ఎలా పెట్టుకోవాలి, ఆ రసం పొడి ఎలా తయారు చేసుకోవాలి అనేది రసం పెట్టి మరీ చూపిస్తాను, చూసేయండి. ముందు పొయ్యి మీదకి ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో బాగా మూడొంతులు నీళ్ళు తీసుకోండి. మూడొంతులు నీళ్లు తీసుకుంటే మనకు సగమే వస్తాయి అందులో రసం, మిగతాదంతా ఎగిరిపోవాలి, బాగా తెరలాలన్నమాట. దానిలో ముందుగా చింతపండు వేసుకోండి. నాకు ఈ వాటర్కి చూస్తున్నారు కదా, ఓ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కడిగి శుభ్రంగా అందులో వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, ఒక ఎండు మిరపకాయ తుంచి వేయండి. ఆ తర్వాత ఒక్క పెద్దుల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పెద్దుల్లిపాయ, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అంటే తినేవాళ్ళైతే నాలుగు వేసుకోండి, లేకపోతే రెండైనా సరిపోతాయి. నిలువుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక్క టమాటా సన్నగా కట్ చేశానండి, టమాటా పెద్దది అందుకని మీకు ఎక్కువ కనపడుతున్నట్టుంది. ఒకే ఒక్క టమాటా.
తర్వాత సాల్ట్, మనకు ఎంత సరిపోతుందో అంత సాల్టు, కొంచెం తక్కువే వేసుకోండి. తర్వాత మనం చూసి ఎక్కువ తక్కువని సరి చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత రెండు బొట్లు ఆయిల్ వేయండి. ఇక దీన్ని ఇలా వదిలేయండి. ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రెష్గా ఇప్పుడే చెట్టు దగ్గర నుంచి కోసుకొచ్చాను కరివేపాకు. కడిగి శుభ్రంగా రెండు రెబ్బలు వేసాను. ఇక అవి తెరులుతూ ఉంటాయి. ఈలోగా మనం దానికి కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి కొంచెం బియ్యం తీసుకోండి. మనం ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యమే తీసుకోండి. అలాగే కొంచెం కందిపప్పు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు. ఏంటి ఇన్ని మిరియాలు తీసుకుంది విజయమ్మ అనుకుంటున్నారా? ఎందుకంటే కొంతమంది మరీ బొత్తిగా నాలుగైదు మిరియాలు వేస్తారండి, నేను గమనించాను. మాకు అలా కాదు, ఇది మిరియాల చారు కనుక మిరియాలు కొంచెం ఎక్కువే వేయాలి. ఎక్కువ వేస్తేనే ఆ మిరియాలతోటి మనకు జలుబు తగ్గిపోవాలి. అలాగే నాలుగైదు పెద్ద రెబ్బలండి, చిన్నులపాయ రెబ్బలు అందులో వేసేద్దాం. మీ దగ్గర కనుక ఉంటే చిన్న అల్లం ముక్క కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు నా దగ్గర అల్లం లేదు, అయిపోయింది, అందుకని వేయడం లేదు. ఎప్పుడైతే నేను చిన్న అల్లం ముక్క కూడా వేస్తాను. ఇప్పుడు వీటిని మనం మెత్తగా పౌడర్ పౌడర్ చేసుకుందాం. పౌడర్ అంటే మరీ మెత్తగా ఏమక్కర్లా, కొంచెం పలుగ్గా ఉన్నా పర్వాలేదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది మరీ మెత్తగా లేదు, అలాగని మరీ పలుగ్గాను లేదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. సరేనా? ఇదిగోండి బాగా తెర్లుతున్నాయి చూడండి మిరియాల చారు. ఇలా తెల్లేటప్పుడు ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులో వేసేద్దాం.
రెండున్నర స్పూన్లు వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిగిలిన పౌడర్ని మనం ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు నెల కాదు రెండు నెలలు కూడా వస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేనైతే చిన్న డబ్బాగా చేసి పెట్టుకుంటానండి, రెండు మూడు సార్లకు వచ్చేలాగా వాడుకుంటానన్నమాట. అయితే మీకు డౌట్ రావాలి కదా, ఈ ఎండాకాలం జలుబు అంటోందండి విజయమ్మ అనుకుంటున్నారా? కొంతమందికి ఎండాకాలం కూడా జలుబు చేస్తుందండి, దాన్నే వేడి మీద జలుబు అంటారు. అలాంటప్పుడు కనుక ఈ మిరియాల చారు కనుక చేసి ఒకరోజు రెండు పూటలు తిన్నాం అనుకోండి భోజనంలో, ఆ జలుబు జిలు గిలుబు అంతా పరారనమాట. ఇలా డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం ఈజీగా పెట్టుకోవచ్చు అన్నమాట. మనం ఈ పొడి ప్రిపేర్ చేసుకొని రసం పెట్టుకొని ఇదంతా చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు ప్రతి వాళ్ళు ప్రతి వస్తువు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. అలాగే ఈ రసం పొడి కూడా రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఓ రెండు మూడు సార్లు వచ్చేలాగా చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకు పని, హడావిడి ఉండదు. ఇప్పుడంటే సెలవులండి, రేపు పిల్లలకి స్కూళ్ళు తీశారనుకోండి మన హడావిడి మామూలుగా ఉండదు కదా. ఇదిగోండి, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు ఉడికిపోయినాయి కదా, పచ్చిమిర్చి కూడా చూపిస్తాను. అదిగో ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంక మనం పోపు పెట్టుకోవడమే. పోపు కూడా పెట్టి చూపిస్తాను. పొయ్యి మీద నూనె పెట్టుకొని పోపుకి తాలింపు గింజలు వేసుకోండి. తర్వాత కచ్చా పచ్చిగా కొట్టిన చిన్నుల్లిపాయ రెబ్బలు, ఇప్పుడు కరివేపాకు రెబ్బలు రెండు. చిట్టపటాలు ఆడుతుంది చూడండి పోపు. మనం ఎండుమిరపకాయ ముందే తుంచి వేసాం కాబట్టి పోపులో ఎండుమిరపకాయ అవసరం లేదు. అవి పోపు వేగింది. మనం ఇందాక తెరలబెట్టుకున్న రసం అలా లైట్గా చిన్నగా వంచండి, ఎందుకంటే మనం వేసిన పౌడర్ అంతా అడుక్కొచ్చి ఉంటుంది కదా అది. ఇప్పుడు చూడండి, ఈ రసం అద్భుతంగా ఉంటుంది. ఇదంతా అడుగును మిగిలిపోయింది కదా, ఇందులో రసం అంతా ఇందులోకి వచ్చింది ఆల్రెడీ, కాబట్టి మనకి ఇదంతా అవసరం లేదు. ఎవరన్నా పచ్చిమిర్చి అలాంటివి కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకొని రసంలో వేసుకోండి. ఇది మా వారికి అయితే పచ్చిమిర్చి ఇష్టం, అందుకని చెప్పి రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిర్చి నేను ఇందులో నుంచి ఇట్లా వేరి ఈ రసంలో వేస్తాను. అది అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రసం అన్నంలో వేసుకునేటప్పుడు కలపకుండా వేసుకోవాలి. ఇట్లా పై పైన ఇట్లా తీసుకొని వేసుకోవాలి రసం. పప్పుచారు కలిపి వేసుకోవాలి, ఇలా అడుగు నుంచి ఇలా వేసుకోవాలి. రసం మాత్రం ఇలా పై పైన తీసుకొని వేసుకోవాలి. అయితే మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుకుంటే మిరియాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది. కాబట్టి అన్నం వేడివేడి అన్నం మెత్తగా చేసి గుజ్జును గుడల్లే ఈ రసం కొంచెం వేయండి. కొంచెం వేసి నెయ్యేసి పెట్టండి. అసలు ముద్ద గొంతు జారిపోతుంది, చక్కగా తింటారు పిల్లలు, కాదనకుండా పేచీ పెట్టకుండా తినేస్తారు. హెల్త్కి కూడా మంచిది కదండి మిరియాల చారంటే. కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఆపేసి రసం తీసి ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇసుక ఉంటుందమ్మా కొత్తిమీరలో, శుభ్రంగా కడగండి, ఆ తర్వాతే వాడండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెడితే ఈ రసంలో ఉన్న వేడికే ఆ కొత్తిమీర మగ్గిపోతుంది. అలా కాకుండా కొంతమంది ముందు వేస్తారు, అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళది ఉంటుంది. నాకైతే మాత్రం కొత్తిమీర ఎందులో వేసినా సరే ఇలా గిన్నె తీసి పక్కన పెట్టిన తర్వాతే వేస్తా. ముందుగా వేస్తే ఎందుకో నల్లి వాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది, అందుకని నేను ఇలాగే చేస్తాను. ఉప్పు కారాలన్నీ సరిగ్గా సరిపోయి ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. ఇలా గనక రసం పెట్టారంటే ఇలా గ్లాసులో పట్టుకుని ఇలా గ్లాసులో పోసుకొని తాగినా కూడా అద్భుతంగా ఉంటాయన్నమాట. జలుబు గిలుబు అన్నీ పరిగెత్తుకుంటూ పారిపోవాల్సిందే. విజయమ్మ చెప్పిందని చెప్పేసి ఒక్కసారి ఇలా పెట్టుకొని చూడండి. మీకు గనక అంత ఘాటు అవసరం లేదు అనుకుంటే కొంచెం మిరియాల ఘాటు తగ్గించుకోండి అంతే. మిగతా ప్రాసెస్ అంతా సేమ్ ఇలాగే చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది రసం. అదేనండి మిరియాల చారు. ఏంటి ఎంతసేపు చెప్పినా విజయమ్మ మొత్తం రసం గురించి చెప్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఈ రసానికి కాంబినేషన్గా గోరుచిక్కుడుకాయ ఫ్రై చేయండి. ఆల్రెడీ వీడియో చేశాను, అలా ఒకసారి ట్రై చేయండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే బీన్స్ కూడా బాగుంటుంది, అంటే వెజిటేరియన్స్కి. నాన్ వెజ్ ప్రియులకైతే చికెన్ ఫ్రై చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది రసము చికెన్ ఫ్రై. మా అబ్బాయికి అయితే చికెన్ ఫ్రైయే చేయమంటాడు. ఏదో అంటారు చూడండి, అటు చికెన్ వేడి ఇటు మిరియాల చారు వేడి. అయితే చిన్నప్పుడు ఎక్కడో విన్నానండి సామెత, ఉష్ణే ఉష్ణేన శీతలం, అంతేనా? చదువుకునేటప్పుడు ఎప్పుడో విన్నట్టు గుర్తు. ఆ వేడి ఈ వేడి కలిసి ఆ ఎండాకాలం వచ్చిన జలుబు దెబ్బకి తగ్గిపోతుంది అనమాట. మా వారైతే బీన్స్ కానీ గోరుచిక్కుడు కానీ చేయమంటారు. మీకు ఏది నచ్చితే అది చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది. అయితే ఎలా కుదిరింది ఏంటి కూర అనేది, ఈ పౌడర్ ఎలా చేసుకున్నారు ఏంటనేది నా కామెంట్స్లో చెప్తారు కదూ, సరేనా? ఈ vlog ఇంతటితో ముగించి, అదేనండి ఈ వీడియోని ఇంతటితో ముగించి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి, బాయ్.